Welcome to TV4 News. మొన్న హెల్త్ యూనివర్సిటీ, నిన్న కడప జిల్లా, నేడు విశాఖ క్రికెట్ స్టేడియం. ఇలా ప్రతి చోట వైఎస్ఆర్ పేరును తొలగిస్తుంది ఏపీ ప్రభుత్వం. అటు పథకాలకు ఇటు కట్టడాలకు దివంగత నేత వైఎస్ఆర్ పేరును తొలగించడంపై వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. ప్రభుత్వం తీరును నిరసిస్తూ విశాఖలో ఆందోళనకు పిలుపునిచ్చింది ఆ పార్టీ. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక సాలిడ్ ఇల్లు సాలిడ్ కాంక్రీట్ తోనే కడతారు. కానీ ఒక సాలిడ్ కాంక్రీట్ తయారు చేసే రెసిపీ ఏమిటి? వాహ్!
ఇల్లు సాలిడ్ గానే ఉంది.
కాంక్రీట్లో ఏదైనా ప్రత్యేకంగా కలిపారా?
సాలిడ్ కాంక్రీట్ కావాలంటే బాంగడ్ మేఘనా చాలు. బాంగడ్ సిమెంట్ సాలిడ్ ఇల్లంటే బాంగడ్.
ఆంధ్రప్రదేశ్లో పేర్లు మార్పు వివాదం మరోసారి రాజకీయంగా చర్చ రేపుతుంది. ఇటీవలే వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా, వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడిగడప మున్సిపాలిటీగా పేరు మార్పు చేస్తూ నిర్ణయం తీసుకుంది ఏపీ కేబినెట్. ఇప్పుడు తాజాగా విశాఖలోని డాక్టర్ వైఎస్ఆర్ PCB VDCF stadium పేరులో వైఎస్ఆర్ పేరు మాయమైపోయింది. దీంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాగార్జున యూనివర్సిటీలో వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించారని, బాపట్లలో వైఎస్ఆర్ విగ్రహాన్ని తగలబెట్టారని ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు. విశాఖలోని స్టేడియంకు వైఎస్ఆర్ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ నేడు స్టేడియం దగ్గర ఆందోళనకు పిలుపునిచ్చింది ఆ పార్టీ. ఏపీలో అధికారం మారినప్పుడల్లా పేర్లు మార్పుపై రాజకీయ చర్చ కొనసాగుతుంది. గతంలో విజయవాడలోని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చింది. అధికారంలోకి రాగానే తిరిగి ఎన్టీఆర్ పేరును హెల్త్ యూనివర్సిటీకి పెట్టింది కూటమి ప్రభుత్వం. విశాఖ సీతకొండ ఫుల్ వ్యూ పాయింట్ ను గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ పేరు పెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీనిని అబ్దుల్ కలాం ఫుల్ వ్యూ పాయింట్ గా పేరు మార్చారు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ హయాంలో అమలైన పలు పథకాల పేర్లను మార్చేసింది జగన్ ప్రభుత్వం. జగనన్న, వైఎస్ఆర్ పేర్లతో పథకాలు అమలు చేసింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్, వైఎస్ఆర్ పేర్లు ఉన్న పథకాలకు కొత్త పేర్లు పెట్టింది. జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చగా జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని పేరు పెట్టారు. అలాగే జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనంగా పేరు మార్చారు. జగనన్న ఆణిముత్యాలను అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చింది ప్రభుత్వం. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చారు. జగనన్న విద్యా దీవెన పథకం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీగా ఓవర్సీస్ విద్యగా మార్చింది కొత్త ప్రభుత్వం. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కాస్త ఎన్టీఆర్ ఆరోగ్య భరోసాగా మారింది. రాష్ట్రంలో వైఎస్ పేరు కనిపిస్తే కూటమి పార్టీలకు భయం పుడుతుందని, అందుకే ఇలాంటి చర్యలకు దిగుతున్నారని వైసీపీ మండిపడుతుంది.